Thank you. గౌరవనీయులు, పెద్దలు, మాన్యులు, పార్టీ స్థాపించిన మొదటి రోజు నుండి గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ఒక సోదరుడిగా, సహోదరుడిగా, ఈ ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలో ఒక కుడి భుజంగా మొదటి నుండి గులాబీ జెండా కట్టిన నాటి నుండి, ఎత్తిన నాటి నుండి దించకుండా 23 ఏళ్ల పాటు ఉమ్మడి మహబూబ్ నగర్ జిల్లాలోని ప్రతి గ్రామానికి తిరిగి ఉద్యమాన్ని బలోపేతం చేసి ప్రభుత్వం వచ్చిన తర్వాత, రాష్ట్రం వచ్చిన తర్వాత ఈరోజు అభివృద్ధిని, సంక్షేమాన్ని తన దక్షత కలిగిన నాయకత్వంతో, తన సమర్థవంతమైన ఆలోచన విధానంతో ముందుకు తీసుకొని పోతున్న గౌరవనీయులు, మీ అందరికీ అత్యంత ఆప్తులు, మీ అందరి అభిమాన నాయకులు, వ్యవసాయ శాఖ, కోఆపరేటివ్ శాఖ మంత్రివర్యులు గౌరవనీయులు శ్రీ సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారికి, అదేవిధంగా గౌరవ పార్లమెంట్ సభ్యులు పెద్దలు శ్రీ పోతుగంటి రాములు గారు, వేదికపై ఆసీనులైన గౌరవనీయులైన సహచర శాసనసభ్యులు, సహచర శాసన మండలి సభ్యులు, జిల్లా పరిషత్ చైర్మన్ గారు, మున్సిపల్ చైర్మన్ గారు, ఇంకా ఇతర హోదాల్లో ఉన్న రాష్ట్ర స్థాయి కార్పొరేషన్ చైర్మన్ల అధ్యక్షులు, అదేవిధంగా వేదిక పైన గౌరవనీయులైన ప్రజాప్రతినిధులకు, మా అధికారులకు, జిల్లా కలెక్టర్ తేజస్ పవార్ గారికి, ఇంకా ఇతర జిల్లా అధికారులందరికీ, అందరికంటే ముఖ్యంగా ఈరోజు వనపర్తిలో ఇంత పెద్ద ఎత్తున బ్రహ్మాండమైన బహిరంగ సభ, ప్రత్యర్థుల గుండెలు అదిరిపోయేలాగా, ప్రత్యర్థుల గుండెలు జల్లుమనేలాగా ఇంత పెద్ద ఎత్తున తరలి వచ్చిన మా అన్నదమ్ములకు, అక్కా చెల్లెళ్ళందరికీ పేరు పేరున హృదయపూర్వకంగా శిరస్సు వంచి మీ అందరికీ నమస్కారం తెలియజేసుకుంటా ఉన్నా. మా పాత్రికేయ మిత్రులకు కూడా ప్రత్యేకించి నమస్కారాలు చేసుకుంటా ఉన్నా. ఇవాళ వనపర్తిలో పొద్దున్నుండి ఇప్పటిదాకా మొత్తం నిరంజన్ రెడ్డి గారు ఒక కుటుంబ పెద్ద తన ఇంటిని ఎట్లయితే చూపెడతాడో కొత్తగా వచ్చిన అతిథికి, ఇది చూడండి, ఇగో ఇది మా షాదీ ఖానా, ఇది చూడండి, ఇది మా వ్యవసాయ మార్కెట్ యార్డు, ఇది చూడండి, ఇది మా కాలేజు, పాలిటెక్నిక్ కాలేజు, ఇగో ఇది చూడండి, ఇది మా ఐటీఐ, ఇగో ఇది చూడండి, ఇది మన పార్టీ ఆఫీసు, ఇగో ఇది చూడండి, సురవరం ప్రతాప్ రెడ్డి గారి పేరు మీద కట్టిన కళాభారతి కళాభవనం అంటూ కొత్తగా ఇల్లు కట్టుకున్న కుటుంబ పెద్ద ఎట్లయితే ఇంట్లోని ఒక్కొక్క అర్ర, ఒక్కొక్క ఇల్లు, ఒక్కొక్క రూమ్ చూపెడతాడో ఆ పద్ధతిలో ఈరోజు మీ జిల్లాకి, మీ నియోజకవర్గానికి ఒక కుటుంబ పెద్దలాగా గర్వంతో, సంతోషంతో 65 ఏళ్లలో చేయని పనిని నిరంజన్ రెడ్డి గారు ఇవాళ తిరిగి చూపెడతా ఉంటే నిజంగా కూడా హృదయం ఉప్పొంగిపోయింది, చాలా సంతోషం అనిపించింది. కానీ ఇప్పుడే మంత్రి గారు ఒక మాట అన్నారు, నిరంజన్ రెడ్డి గారు, అభివృద్ధిలో సిరిసిల్లతో సిద్దిపేటతో పోటీ పడతామన్నారు. చాలా సంతోషం, అన్ని నియోజకవర్గాలు పోటీ పడవలసిందే. కానీ నేను ఇక్కడ వనపర్తి అన్నదమ్ములను, అక్కా చెల్లెలను అడుగుతా ఉన్నా, మరి పోయినసారి సిద్దిపేటలో హరీష్ రావు గారికి 1,18,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. నాకు సిరిసిల్లలో 90,000 ఓట్ల మెజారిటీ వచ్చింది. మరి సిరిసిల్లతో సిద్దిపేటతో అభివృద్ధిలో పోటీ పడాలంటే మెజారిటీలో కూడా నిరంజన్ రెడ్డి గారికి మీరు ఆ మెజారిటీ ఇచ్చి గెలిపించవలసిందిగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా పెద్ద కథ ఏం లేదు. మీరు బాగా నిరంజన్ రెడ్డి గారికి అవతలోని డిపాజిట్లు గల్లంత అయ్యేటట్టు ఓట్లేసి గెలిపిస్తే ఇంకా నిధులు వరదలు వరదలాగా వేల కోట్ల నిధులు మీకు తన్నుకుంటూ వస్తాయి, అందులో అనుమానమే లేదు. ఇప్పటిదాకా బ్రహ్మాండంగా జరుగుతూ ఉంది. 65-70 ఏళ్లలో స్వాతంత్రం వచ్చి 76 ఏళ్ళ నిరంజన్ రెడ్డి గారు ఎమ్మెల్యే 5 ఏళ్ళ, 5 ఏళ్ళు కూడా నిండలే, ఇంకా 5 ఏళ్ళు ఇంకో 2 నెలలు అయితే నిండుతుంది. 71 ఏళ్లలో ఆ దగుల్బాజీలు, ఆ అసమర్థులు చేయలేని పని ఈ 5 ఏళ్లలో నిరంజన్ రెడ్డి గారు చేసిన మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో వారికి అభినందనలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. ఏం చేసిండ్రు అని సన్నాయి నొక్కులు నొక్కే సన్నాసులు కొంతమంది ఉంటారు. ఇక వాళ్ళ కోసం నేను కూడా లెక్క తెచ్చుకున్నా ఏం చేసిండో నిరంజన్ అన్న. వనపర్తిలో ఏం జరిగింది, తెలంగాణ వస్తే ఏమైంది, నిరంజన్ రెడ్డి గారికి మంత్రి పదవి వచ్చింది, ఆయన పెద్దోడైండని కొంతమంది సన్నాసులు మాట్లాడతారు. ఇదివరకు ఉద్యమంలో ఆనాడు ఏ పదవి ఆశించి రాష్ట్రం వస్తుందో రాదో తెలియని రోజుల్లో ఏ పదవి ఆశించి ఆనాడు కేసీఆర్ గారితో నిరంజన్ రెడ్డి గారు బయలుదేరలేదు. ఆనాడు దిక్కు దారి తెలియని రోజులు, అగమ్య గోచరమైన పరిస్థితి 2001లో ఒకవైపు చంద్రబాబు నాయుడు, ఇంకోవైపు అటల్ బిహారీ వాజ్పేయి, ఇంకోవైపు 125 సంవత్సరాల చరిత్ర ఉన్న కాంగ్రెస్ పార్టీ. ఈ ముగ్గురితోని తలపడడం అంటే దుస్సాహసం. ఆనాడు బయలుదేరినప్పుడు నిరంజన్ రెడ్డి గారికి మంత్రి అయితా ఎమ్మెల్యే అయితా అన్న ఆశ లేదు. తెలంగాణ వస్తే చాలు, మా ప్రాంత ప్రజల కష్టాలు పోతే చాలన్న ఆలోచన తప్ప ఇంకోటి లేదు. కానీ ఈరోజు అవకాశం వచ్చి అదృష్టం వచ్చి ఎమ్మెల్యే మంత్రి అయితే ఏం జరిగింది వనపర్తిలో? ఎన్నడన్నా కలలో కూడా అనుకున్నారా వనపర్తి జిల్లా అవుతుందని ఎన్నడన్నా అనుకున్నారా మీరు? ఇవాళ వనపర్తి జిల్లా చేసిన ఘనత గౌరవనీయులు నిరంజన్ రెడ్డి గారిది, గౌరవ ముఖ్యమంత్రి కేసీఆర్ గారిది. గట్టిగా చప్పట్లతో వారికి ధన్యవాదాలు చెప్పాలని కోరుతా ఉన్నా. ఒక జూనియర్ కాలేజీ కోసం, ఒక డిగ్రీ కాలేజీ కోసం, ఒక జూనియర్ కాలేజీ కోసం ధర్నాలు, రాస్తారోకోలు, కొట్లాటలు, అరెస్టులు, కేసులు. కానీ అట్లాంటి వనపర్తిలో ఈరోజు గల్లా గల్లా ఎగరేసి చెప్పొచ్చు, కాలర్ ఎగరేసి చెప్పొచ్చు, మాకు జూనియర్ కాలేజీ, డిగ్రీ కాలేజ్ కాదు, మెడికల్ కాలేజ్ వచ్చింది, నర్సింగ్ కాలేజ్ వచ్చింది. 550 కోట్ల రూపాయలతో మా వనపర్తిలో ఈరోజు మా పిల్లలు ఇక్కడనే సర్కారు విద్యలో సర్కారు వైద్యం చేసుకొని బ్రహ్మాండంగా ఇవాళ డాక్టర్లు అవుతా ఉన్నారని మా అన్నదమ్ముల అక్క చెల్లెలు గర్వంగా చెప్పుకోవచ్చు.
బ్రహ్మాండంగా మా ఆడబిడ్డలు చెప్పొచ్చు, నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అని ఆనాడు పాటలు రాసిండ్రు కాంగ్రెస్ వాళ్ళు ఉన్నప్పుడు. సర్కారు దవాఖానకు పోతే సావగొడతారు, ఆ డాక్టర్లు చక్కగుండరు, అక్కడ పడకలు చక్కగుండవు, కాన్పుకోతే ఇబ్బంది అయి పిల్లలు పుడితే చచ్చిపోయే పరిస్థితి, ఇట్లాంటి దుస్థితి ఆనాడు ఉంటే సినిమా కవులు పాటలు రాసిండ్రు, నేను ఓను బిడ్డో సర్కారు దవాఖానకని. కానీ ఈరోజు తెలంగాణలో వనపర్తిలో 180 పడకల 16 కోట్ల రూపాయలతో మాతా శిశు సంరక్షణ కేంద్రాన్ని ఏర్పాటు చేసింది గౌరవ మంత్రివర్యులు నిరంజన్ రెడ్డి గారు. బ్రహ్మాండమైన కొత్త కలెక్టరేట్ 62 కోట్ల రూపాయలతో కలెక్టర్ కోసం మహబూబ్ నగర్ పోయే అవసరం లేదు. ఇగో కలెక్టర్ ఇక్కడనే కూర్చున్నాడు, తేజస్ పవార్ ఇక్కడనే కూర్చున్నాడు. మా రైతన్నలకు ఏమైనా అవసరం ఉంటే ఇక్కడనే మీ కండ్ల ముంగటనే కలెక్టరు, మీ కండ్ల ముంగటనే ఎస్పీ, మీ కండ్ల ముంగటనే జిల్లా అధికారులందరినీ తెచ్చింది నిరంజన్ రెడ్డి గారు, ఇచ్చింది కేసీఆర్ గారు అనే మాట నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. ఇలా ఆశ్చర్యం అనిపించింది, మా నిరంజన్ రెడ్డి అంకుల్ నన్ను తీసుకుపోయిండు, పీర్లగుట్ట మీదకి తీసుకుపోయిండు. ఆ పీర్లగుట్ట చూస్తే బంజారా హిల్స్ కంటే బాగున్నది. 200 డబల్ బెడ్రూమ్ ఇండ్లు ఉన్నాయి ఆడ. చూస్తానికి జబర్దస్త్ ఉన్నది. పైకి వెళ్ళి చూస్తుంటే గుట్ట మీద ఇండ్లు. ఆడికి పోగానే మా ఎంపీ రాములన్న అన్నాడు, అన్నా ఓ పని చేయి, నాకు కూడా ఒక ఇల్లు ఈయన్నే, నాకు ఎట్లాగూ ఎంపీకి ఇంకా ఆఫీస్ లేదు, ఈయన్నే పెట్టుకుంటాను రాములన్న కూడా అడిగిండు. అంత బాగున్నాయి డబల్ బెడ్రూమ్ ఇల్లు. ఒక్క పీర్ల గుట్టలు కాదు, వనపర్తి నియోజకవర్గంలో ఈరోజు 3250 డబల్ బెడ్రూమ్ ఇల్లు స్వయంగా నిరంజన్ రెడ్డి గారు దగ్గర ఉండి నిర్మించిచ్చినారు. గృహలక్ష్మి కూడా రాని వాళ్ళందరికీ ఇచ్చే బాధ్యత మాది, తప్పకుండా ఇచ్చే బాధ్యత నిరంజన్ రెడ్డి గారిదనే మాట ఈ సందర్భంగా నేను విజ్ఞప్తి చేస్తా ఉన్నా. అది మాత్రమే కాదు, వనపర్తి నియోజకవర్గంలో ఈరోజు ఎటుపోయినా బ్రహ్మాండమైన రోడ్లు, రహదారులు భవనాల శాఖ ఆధ్వర్యంలో, పంచాయతీరాజ్ శాఖ ఆధ్వర్యంలో గొప్పగా ఈరోజు 650 కోట్ల రూపాయలతో బ్రహ్మాండమైన రోడ్లు. ఒక్క విద్య, రోడ్లు, డబుల్ బెడ్రూమ్ ఇండ్లు మాత్రమే కాదు, ఇవాళ వైద్యం మాత్రమే కాదు, విద్యలో ఒక బీసీ మహిళా గురుకుల డిగ్రీ కళాశాల, వ్యవసాయ డిగ్రీ కళాశాల, ఒక పీజీ కళాశాల బిల్డింగు 10 కోట్ల రూపాయలతో, ఒక 8 కోట్ల 22 లక్షల రూపాయలతో కేజీబీవి, వనపర్తిలో ఒక ఐటీఐ కళాశాల, అట్లా ఎన్నో కార్యక్రమాలు. ఇక మా రైతన్నలు స్వయంగా వ్యవసాయ మంత్రే మీవాడు, వడ్డిచ్చేవాడు మనవాడైతే బంతిలో ఎక్కడ కూర్చున్నా లడ్డు దొరుకుతుంది కదా. అట్లనే మీ నిరంజన్ రెడ్డి గారు ఉన్నారు కాబట్టి మీకేమి డోకా లేకుండా బ్రహ్మాండంగా అన్ని చేసుకుంటా ఉన్నారు. ఇదివరకు ఇదే వనపర్తి నియోజకవర్గంలో ఇప్పుడే అంకుల్ చెప్తా ఉన్నాడు నిరంజన్ రెడ్డి గారు, కృష్ణా నది నుంచి కనీసం కొన్ని వందల ఎకరాలకు కూడా నీళ్ళు ఇవ్వలేని దుస్థితి. అట్లాంటిది ఈరోజు వనపర్తిలో బ్రహ్మాండంగా 1,25,000 ఎకరాలకు సాగునీరు వస్తున్నదంటే ఇవాళ నీళ్ల నిరంజన్ రెడ్డి గారి ఘనత అనే మాట నేను మీకు ఖచ్చితంగా చెప్తా ఉన్నా. దాన్ని ఆశీర్వదించింది కేసీఆర్ గారు అయితే, పట్టుబట్టి పని చేయించింది సింగిరెడ్డి నిరంజన్ రెడ్డి గారు. అది మాత్రమే కాదు, ఇవాళ ఒక మన పాలమూరు రంగారెడ్డి ఎత్తిపోతల పథకం మాత్రమే కాదు, కర్నే తాండా లిఫ్టు 4000 ఎకరాలకు నీళ్లు, అదేవిధంగా బ్రహ్మాండంగా ఇవాళ వ్యవసాయ శాఖ ఆధ్వర్యంలో నిర్మించిన మార్కెట్ మన వనపర్తి పట్టణంలో 29 కోట్ల రూపాయలతో అత్యాధునికంగా అత్యద్భుతంగా నిర్మించినారు. వారికి హృదయపూర్వకంగా నా అభినందనలు చెప్తా ఉన్నా. అదేవిధంగా 70 కోట్ల రూపాయలతో గోదాములు, 44 కోట్ల రూపాయలతో కొత్త మార్కెట్ యార్డు, ఇంకా చెప్పుకుంటూ పోతే చాలా ఉన్నాయి. ఒక్క మాట నేను ఆలోచించమని అడుగుతా ఉన్నా మిమ్మల్ని, నిజంగా గుండె మీద చేసుకొని ఆలోచించమని కోరుతా ఉన్నా. పాలమూరు బిడ్డలది నిజంగా కూడా 60 ఏండ్ల అరిగోస, ఎంత చెప్పుకున్నా ఒడవని దుఃఖం. అందుకే మన కవులు, ప్రజా కవులు గోరేటెంకన్న లాంటి కవులు పాటలు రాసినారు ఆనాడు. పల్లె పల్లె నా పల్లేర్లు మొలిచే నా పాలమూరులోనా అని చెప్పి తమ ఆవేదనను పాటల రూపంలో ఆనాడు ప్రజా కవులు కూడా చెప్పడం జరిగింది. కానీ ఒక్క మాట ఆలోచన చేయండి, గులాబీ జెండా ఎగిరేదాకా, కేసీఆర్ గారు తెలంగాణ ఉద్యమాన్ని తిరిగి ప్రారంభించేదాకా పాలమూరు ప్రజల్ని ఎవరైనా నిజంగా పట్టించుకున్నారా? దత్తత తీసుకున్నామన్నారు ముఖ్యమంత్రులు, మాటలు చెప్పిన ముఖ్యమంత్రులు చాలా మంది ఉండే, ఇక్కడ పనిచేసిన వాళ్ళు కూడా గతంలో మంత్రులుగా పనిచేసిన వాళ్ళు చాలా మంది ఉండే. కానీ ఎవరన్నా నిజంగా గుండెతో ఆలోచించినరా, ఎవరన్నా పనిచేసినరా ఆలోచన చేయండి. ఏ ఒక్కరన్నా కన్నీళ్లు తుడిచే ప్రయత్నం చేసినారా? కష్టాలను తీర్చే ప్రయత్నం చేసినారా? ఆలోచించండి. 14 లక్షల మంది ప్రతి సంవత్సరం పాలమూరు బిడ్డలు అన్నమో రామచంద్ర అని వలసలు పోతుంటే సలసల మాడే ఎండల్లో, సలసల కాళ్ళు గాలిపోయే ఎండల్లో బొంబాయిలో ఇంకొకడ ఇంకొకడ కన్స్ట్రక్షన్ లేబర్గా పనిచేస్తుంటే ఏ ముఖ్యమంత్రి గుండెనన్నా కరిగిందా? ఏ ప్రధానమంత్రి అన్నా పాలమూరు కష్టాన్ని పట్టించుకున్నాడా? సంవత్సరం తప్పకుండా ప్రతి సంవత్సరం కరువు జిల్లా, అత్యంత వెనుకబడ్డ జిల్లాల జాబితాలో భారతదేశంలో అగ్రభాగాన ఆనాడు పాలమూరు ఉంటుండే. మరి ఈరోజు ఆలోచించండి, నది పక్కన నేలలు, ఒక దిక్కు తుంగభద్ర, ఒక దిక్కు కృష్ణ, నది పక్కన నేలలు నెర్రెలు బారి ఎడారై పాలమూరు ఏడుస్తుంటే ఏ ప్రభుత్వం అన్న దోసెడు నీళ్ళిచ్చిందా? ఈరోజు ఆలోచించమని కోరుతా ఉన్నా. ఆర్డిఎస్ తూములు బద్దలు కొట్టి దౌర్జన్యంగా నీళ్లు తీసుకుపోతున్నానని బెదిరిస్తుంటే ఏ ఒక్క నాయకుడన్నా ఎదిరించిండా? గులాబీ జెండా వచ్చేంత వరకు ఏ నాయకుడన్నా మాట్లాడిండా? దయచేసి ఆలోచించండి. మన బీడు భూములను దడపకుండానే బిరబిరా కృష్ణమ్మను పేద పొక్కగొట్టి కిందికి తీసుకుపోతుంటే హారతులు ఇచ్చింది ఈ దగుల్బాజీ కాంగ్రెస్ నాయకులు కాదా? ఆలోచించండి. హారతులు బట్టి ఆనాడు కిందికి నీళ్లు తీసుకుపోతుంటే మన కడుపులు ఎండబెట్టి ఈ దగుల్బాజీ కాంగ్రెస్ పార్టీ కాదా మనకు అన్యాయం చేసింది? ఒక మాట దయచేసి ఆలోచించండి, గుండెతో ఆలోచించండి. 60 ఏండ్ల మన గోసకు ప్రధాన కారణం కాంగ్రెస్ పార్టీ కాదా?
1956లో తెలంగాణకు ఆంధ్రకి ఇష్టం లేని పెళ్లి చేసింది కాంగ్రెస్. ఆనాడు 68లో ఉద్యమం వస్తే 370 మంది పిల్లల్ని కాల్చి చంపింది కాంగ్రెస్. 71లో తెలంగాణ ప్రజలు తమ గుండెను చీల్చి ఆత్మను ఆవిష్కరించి 11 మంది పార్లమెంట్ సభ్యులను గెలిపించి తెలంగాణ ప్రజా సమితికి మా తెలంగాణ మాకు కావాలని కేంద్రానికి చెప్తే ఆ 11 మందిని గుంజుకపోయి కాంగ్రెస్ పార్టీలో కలుపుకొని ప్రజాస్వామ్యాన్ని తుంగలో తొక్కింది కాంగ్రెస్. 2004లో మాట ఇచ్చి 14 వరకు తెలంగాణ ఇవ్వకుండా సావగొట్టి 1200 మంది ప్రాణాలు తీసుకున్నది కాంగ్రెస్. నేను చెప్పేది వాస్తవం కాదా? ఇక్కడికి వచ్చిన మా రైతన్నలు ఆలోచించండి. 2014 ముందు కేసీఆర్ ముఖ్యమంత్రి కాకముందు వనపర్తిలో ఏదైనా ఊరిలో ఎవరైనా మీ బంధువో లేదా మీ కులంలో ఒక పెద్ద మనిషో లేదా తెలిసిన ఆయనో ఎవరైనా చచ్చిపోతే ఎట్లా ఉండే పరిస్థితి అన్నాడు. మనమే ఫోన్ చేయలేదా కరెంటు వాళ్ళకు, అన్నా మా దగ్గరి బంధువు చచ్చిపోయిండు, చుట్టపాయన చచ్చిపోయిండు, ఇప్పుడే దహనానికి పోయినాం, అంత్యక్రియలకు పోయినాం, బాయికాడికి పోయి స్నానం చేయాలా, స్నానం చేయకపోతే ఇంటికి రానియరు, దయచేసి 15-20 నిమిషాలు కరెంట్ ఇరా అన్నా అని ఫోన్లు చేసి బతిమలాడుకున్న రోజులు వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో కాంగ్రెస్ పార్టీకి సిగ్గొచ్చే విధంగా చెప్పాలని చెప్పి కోరుతా ఉన్నా. నేను చెప్పేది వాస్తవం కాదా? ఆనాడు 9 గంటల కరెంట్ అని 6 గంటలు కూడా కరెంట్ ఇయ్యని మాట వాస్తవం కాదా? తాగునీటి కోసం మా ఆడబిడ్డలు గోసపడ్డ మాట వాస్తవం కాదా? ఆనాడు ఎండాకాలం వచ్చిందంటే ఎమ్మెల్యేలకు భయం, జెడ్పీటీసీలకు భయం, కౌన్సిలర్లకు భయం, సర్పంచులకు భయం, ఊర్లకు అడుగు పెడదామంటే భయం. ఎక్కడ మహిళా సోదరిమణులు వస్తారో, ఎక్కడ ఆడవాళ్ళు వచ్చి బిండలడ్డం పెడతారో, కుండలడ్డం పెడతారో, తంతరు నీళ్ళు ఇస్తలేమని చెప్పి అని భయపడి ఊళ్ళలకు కూడా పోలేని దుస్థితి ఆనాడు. మీరు ఆలోచన చేయండి. ఇవాళ మరి కేసీఆర్ గారు వచ్చిన తర్వాత ఎన్ని పనులు జరుగుతూ ఉన్నాయి? ఒక్క మాట, 75 ఏళ్ళు భారతదేశానికి స్వాతంత్రం వచ్చి ఏ ఒక్క ముఖ్యమంత్రి కన్నా, ఏ ఒక్క ప్రధానమంత్రి కన్నా ఆలోచన వచ్చిందా? రైతుకు పెట్టుబడిస్తే వ్యవసాయం లాభసాట అవుతుంది, రైతు జేబులో పైసలుంటే గ్రామాలు బాగుపడతాయి, రాష్ట్రం బాగుపడుతుంది అని ఏ ఒక్క ముఖ్యమంత్రి అన్న ఆలోచన చేసిండా? ఇవాళ కేసీఆర్ గారి నాయకత్వంలో, నిరంజన్ రెడ్డి గారి మార్గదర్శకత్వంలో 70 లక్షల మంది రైతులు ఈ తెలంగాణ రాష్ట్రంలో 73,000 కోట్లు రైతు బంధు టింగు టింగు టింగుమని వానాకాలం పంటకు, యాసంగి పంటకు మీ అకౌంట్లలో డబ్బులు పడుతున్న మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో కేసీఆర్ గారికి, నిరంజన్ రెడ్డి గారికి ధన్యవాదాలు చెప్పండి. మిషన్ భగీరథ ద్వారా ఈరోజు ఆ తాండ దగ్గర పోయినాం, 350 కోట్ల రూపాయలతో ఇంటింటికి నీళ్ళిచ్చే కార్యక్రమం బ్రహ్మాండంగా ఇయ్యాలనే ప్రారంభించుకున్నాం. నేను మా ఆడబిడ్డలను అడుగుతా ఉన్నా, ఇంటింటికి నీళ్ళిచ్చిన మాట వాస్తవమైతే గట్టిగా చప్పట్లతో ముఖ్యమంత్రి కేసీఆర్ గారికి ధన్యవాదాలు చెప్పండి నేను కోరుతా ఉన్నా.
నేను ఒక్క మాట అడుగుతా ఉన్నా, ఇదివరకు ఎన్నడన్నా ఏ ముఖ్యమంత్రి అన్నా ఏ ప్రభుత్వం అన్నా ఒక పేదింటి ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే సహాయం చేయాలని ఆలోచన చేసిందా? ఇవాళ పేదింటి ఆడపిల్ల పెళ్లి చేసుకుంటే ఆ ఇంటి మేనమామ కూడా పట్టించుకోని పరిస్థితి. కానీ మన ముఖ్యమంత్రి కేసీఆర్ గారు ఈరోజు 1,00,116 రూపాయలు బ్రహ్మాండంగా ఈరోజు ఒకటే ఒక్క వనపర్తి నియోజకవర్గం తీసుకుంటే 10,300 కళ్యాణ లక్ష్మి చెక్కులు వచ్చినాయి. అదేవిధంగా షాదీ ముబారక్ కింద 713 చెక్కులు వచ్చినాయి. 1,00,116 రూపాయల చొప్పున వచ్చిన మాట వాస్తవమైతే చప్పట్లతో ప్రభుత్వానికి ధన్యవాదాలు చెప్పాలని చెప్పి నేను కోరుతా ఉన్నా. రైతు బీమా, ఒక రైతు చనిపోతే ఆ కుటుంబం ఆగం కావద్దు అనే ఆలోచనతో ముఖ్యమంత్రి గారు పెట్టిన బీమా, ఆ బీమాలో భాగంగా ఈరోజు ఒక్క వనపర్తిలో 14